క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాము. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా కీర్తన గ్రంథం 23వ అధ్యాయం 1వ వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ప్రియులారా, మరి ఆయన ఎవరికి కాపరి? నా కాపరి, నీ కాపరి, మన కాపరి, మనందరికీ కూడా కాపరి. ఆయనను విశ్వసించిన వారందరికీ కూడా ఆయన ప్రధాన కాపరి అయినటువంటి దేవుడుగా ఉన్నారు. దావీదు మహారాజు పలుకుతున్నారు, ఆయన నా కాపరి అని పలుకుతా ఉన్నారు ప్రియులారా. మరి మనం కూడా ఎప్పుడు కూడా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని పలికే వారంగా ఉండాలి. అలా ఎప్పుడు మాటి మాటికి పలుకుతూ ఉన్నప్పుడు ఆయన వాక్యలో ఉన్నటువంటి శక్తి మనపైకి దిగుతుంది ప్రియులారా. మరి ఆ విధంగా మనకు ఆయన కాపరిగా ఉంటాడు. అంత మాత్రమే కాకుండా మరి నాకు మీకు అందరికీ కూడా లేమి కలగకుండా ఉంటుంది. లేమి కలగదంటే కొరతలు లేకుండా ఉండడం, కొరతలు ఏర్పడకుండా ఉండటం, సర్వసమృద్ధి అనుగ్రహించబడడం, సమృద్ధిగా సమస్తము మనకు కలుగుతాయి ప్రియులారా. ఆయన యొక్క అనంతంలో నుంచి ఆయన మనకు సమస్తాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉన్నారు. ఆయన సర్వ సమృద్ధిలో నుంచి అనుగ్రహిస్తారు. ఈ విధంగా పలుకుట దేవునిపై మనకున్నటువంటి విశ్వాసాన్ని బల్లగుద్ది బహిర్గతం చేసినట్లుగా మరి దేవునికి అర్థమవుతుంది ప్రియులారా. కాబట్టి ఆయనతో మనము గనుక విడదీయరానటువంటి సంబంధాన్ని కలిగి ఉన్నట్లయితే మనకు కావలసినవన్నీ కూడా మనకు దేవుడు అనుగ్రహించే దేవుడుగా ఉన్నారు. గొర్రెల కాపరి ఏ విధంగా అయితే గొర్రెల కోసము తన ప్రాణాన్ని పణంగా పెట్టి అపాయాల నుంచి మరి గొర్రెలను సంరక్షించుకొని విడిపించుకుంటాడో, అదేవిధంగా మన కాపరి అయినటువంటి తండ్రి అయినటువంటి దేవుడు మనల్ని సంరక్షిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ కావాల్సినవన్నీ మనకు అనుగ్రహిస్తూ ఉంటారు. ఆయన సన్నిధి కాంతి మనపై ప్రకాశింపజేస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా మనమందరం కూడా క్షేమస్థితిని పొందుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటున్నాడు. కాబట్టి మనం కూడా దావీదు వలె నిత్యము మరి దేవుని యొక్క లేఖనాలను మనం పలుకుతూ, నోటితో పలుకుతూ ఉచ్చరిస్తూ ఉన్నట్లయితే దేవునిపైన ఉన్నటువంటి విశ్వాసాన్ని మనము దేవునికి తెలియపరిచిన వారం అవుతాం. ఆ విధంగా దేవుడు సంతోషించి మన పట్ల తన యొక్క గొప్ప కార్యాలను, తన యొక్క ప్రణాళికలను నెరవేర్చడానికి సిద్ధమైనటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియులారా, మనల్ని కాచి కాపాడి బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి నడిపించే దేవుడుగా ఉంటాడు. మనం నడిచే మార్గం అంతట్లో కూడా మన దేవుడైనటువంటి యెహోవా మనకు తోడుగా ఉండి మనం చేసే పనులన్నింటిలో కూడా ఆయన మనల్ని సఫలీకృతులుగా చేసి నడిపిస్తాడు. మనం ఏం పలకవాలనో, ఏం పలకకూడదో, ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదో, ఆ తర్వాత ఏమి చేయాలనో, ఏం చేయకూడదో అన్నీ కూడా తన యొక్క దైవాత్మ జ్ఞానాన్ని మనకు అనుగ్రహించి కాపరిగా ఉంటూ లేమి అనేది లేకుండా నడిపించడానికి సిద్ధమైనటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆ ప్రకారంగా మనం కూడా ఆయన మీద ఆశ పెట్టుకొని, ఆయన కొరకు కనిపెట్టుకొని, ఆయన చిత్తాన్ని చేస్తూ పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడి దేవుని యందు ఆనందిస్తూ దేవుని రాజ్యాన్ని కడుతూ ఆ ప్రకారంగా ప్రార్థనలు చేస్తూ, యాచనలు చేస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి ఉపవాస ప్రార్థనలు చేస్తూ ముందుకు సాగుతున్నట్లయితే ఆయన మన యందు సంతోషించే దేవుడుగా ఉంటాడు, సమస్తాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటాడు, కొరతలన్నీ తీర్చే దేవుడుగా ఉంటాడు. కాబట్టి ఆ ప్రకారంగా మనం చేయటానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కృపను, కనికరాన్ని చూపించి మనల్ని అందరినీ కూడా తన యొక్క సన్నిధానంలోనికి నడిపించును గాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.